Barrelakka అంటే తెలియని వాళ్ళు ఎవరుంటారు? అందరికీ తెలిసిపోయింది, ప్రపంచం అంతా తెలిసిపోయింది. ఈవెన్ అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా తనకి ఫ్యాన్స్ ఉన్నారు. అనుకోకుండా ఒక ఫంక్షన్కి వచ్చిర్రు, మనం కూడా ఈయనని కలిసినాం. బర్రెలక్కనే అంటే <laughs> గుర్తుపడతలేరేమో, బర్రెలక్కనే. ఏంది ఇంత చేంజ్ అసలు? మొన్ననేమో, అంతకంటే ముందేమో పోరాట యోధురాలలాగా మొత్తం అట్లా, దాని తర్వాత పోలింగ్ డే రోజు రిజల్ట్ రోజు మంచి శారీలా, ఈ రోజేమో మొత్తం ఇట్లా, ఏమైతుంది?
ఏం లేదక్క, ఫంక్షన్ గ్రాండ్‌గా ఉంటది కదా అని చెప్పేసి మా వదిన రెడీ చేసిందనమాట. మంచిగా రెడీ చేసి పంపించింది.
మంచిగున్నావు నిజంగానే, చాలా బాగున్నావు.
Thank you అక్క.
కానీ మస్తు సన్న అయినావు కదా.
ప్రచారంలో తిరిగి సరిగ్గా తిండి లేక బక్కగయినా కొంచెం.
ఓకే సరే, ఎలక్షన్ కంటే ముందు ఎలక్షన్ తర్వాత ఎట్లా అనిపిస్తుంది? మొత్తం అసలు ఊరు ఊరు చుట్టేసిర్రు కదా నిన్ను, మొత్తం చుట్టేసిర్రు అసలు.
అవును.
నీకేమైనా గుర్తుందా ఏం జరిగిందా నెల రోజులు?
ఆ! జరిగింది గానీ కొంచెం మైండ్ డిస్టర్బ్ అయిందక్క. అంటే అప్పటి వరకు ఒక అంటే నార్మల్‌గా నేను ఎక్కువ జనాలులో తిరగలేదు. కొంచెం నార్మల్‌గా ఉండడం వల్ల ఇక ఒక్కసారిగా అంతమందిలో తిరిగేసరికి కొంచెం మైండ్ అంతా చాలా డిస్టర్బ్ అయింది.
ఓకే,
ఇక తర్వాత కొంచెం రెస్ట్ తీసుకొని నార్మల్‌గా అయినా ఇంకా జనాలను కలుస్తున్నా అనమాట. పబ్లిక్‌లో ఉండాలి నేను. ప్రజలకు నేనంటే ఏందో అర్థం అవ్వకనే ఓడిపోయినా గదా నేను. ఓటింగ్ పరంగా ఓడిపోయినా మనసులో అయితే గెలిచినా కాబట్టి పబ్లిక్‌లో ఉండాలి.
అవును.
అందుకే ఇంక ప్రతిదానికి అటెండ్ అవ్వాలని ఫిక్స్ అయినా అనమాట.
Okay, very nice. Actually Sirisha, అసలు ప్రచారం చూస్తే అసలు పరేషాన్ అయిపోయినాం, అసలు ఏంది ఇది రెస్పాన్స్ అని. పక్కా నువ్వే గెలుస్తావని చాలా మంది కూడా ఎక్స్పెక్ట్ చేసిండ్రు. ఏం జరిగింది అసలు?
ఇంకా ఏమన్నారంటే కొంతమంది ఆమెకు డబ్బు లేదు మెయిన్. ఆమెకే లేదు కాబట్టి మాకేం పెడతదని అన్నారు. ఇంకా కొంతమంది ఏంటంటే ఓటుకు నోటు అనేది ఉంది అది ఎప్పటినుంచో. సో, అది కూడా మైనస్ అయిందనమాట. నేను అదేసారి కొత్తగా నిలబడడం వల్ల కొంచెం నమ్మకం అనేది లేకుండే జనాలలో. ఏదేమైనా ఫైనల్ మళ్ళీ నెక్స్ట్ టైమ్ అయినా ఖచ్చితంగా గెలుస్తా. నా కాన్స్టిట్యుయెన్సీ ప్రజలకి సేవ చేసుకుంటా. ఇప్పటికైనా నేనేం ఆపను. నాకు ఎక్కడ వీలైతే అక్కడ ప్రజలకి ఏవైనా హెల్త్ ఇష్యూస్ కానీ, బస్సు లేని ఊర్లు ఉన్నాయి కొన్ని. అవి కూడా నేను స్టార్ట్ చేస్తా వర్క్. ఈ మంత్ ఎండింగ్ అయి నెక్స్ట్ మంత్ నుంచి అన్నీ స్టార్ట్ చేస్తా.
యా శిరీష, చాలా చేంజ్ కనిపిస్తోంది తెలుసా.
కొన్ని ఊర్లల్లో కొన్ని
అంతకంటే ముందు భయం భయంగా ఆగి ఆగి మాట్లాడుతుండే, ఇప్పుడు అసలు ఒక ఫ్లోలో వచ్చేస్తుంది కదా.
అంటే స్టార్టింగ్ నేను ఎక్కువ ఎవరితో మాట్లాడేదాన్ని కాదు. ఎంతసేపున్నా వీడియోలు చేసుకోవడం, చదువుకోవడమే. కానీ ఆ ఎలక్షన్‌లో అంతమంది జనాలలో తిరగడం వల్ల నాకు ధైర్యం వచ్చేసింది బాగా.
ఓకే, ఏం నేర్చుకున్నావు రాజకీయాల్లో? అంటే ఎట్లుండాలా, ఏంది ఇట్లుండొద్దు, ఇట్లా నీ చుట్టూ కూడా అసలు ఏం జరిగిందో నీకు తెలియదు కదా.
అవును.
ఆ తర్వాత నువ్వు రివ్యూ చేసుకుంటే నీకేం అర్థమైంది?
తర్వాత నా వీడియోలు నేను తీసుకున్న తర్వాత కొన్ని వీడియోస్ తీసుకున్న ఇంతమందొచ్చిర్రా జనాలు.
అంటే ఒక చిన్న బాధ ఉందక్క వీడియోలల్ల. అంతమందిని నేను కలవలేకపోయినా. అదొక కొంచెం బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఆ ప్రచారంలో భాగంగా అంతమంది రావడం అనేది నాకు అందరిని కలుసుకుంటూ ఉంటే కొంచెం ప్రచారం కూడా సాగేది కాదు కదా! సో, తర్వాత ఒక్కొక్కరి ఫేసులు చూస్తున్నా వీడియోలో జూమ్ చేసుకొని ఇంతమంది వచ్చారా? చాలా హ్యాపీగుంది. అంతమంది రావడం అంటే కొన్ని కొన్ని ఫ్యామిలీస్ రైసు, పప్పు అంతా ఆటోలో ఏసుకొని మధ్యలో ఆపుకొని తినుకుంటూ ఒక జాతరకి ఏ ఏ విధంగా అయితే వస్తారో ఆ విధంగా వచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఓకే. ఎస్, ఎగ్జాక్ట్లీ, అవును.
ఎంత హ్యాపీ అసలు. ఒక ఆమె అన్నది కదా! అమ్మ సమ్మక్క సారక్క జాతరకి ఏ విధంగా అయితే మేము పప్పులు అన్నీ కట్టుకొని పోతామో, మీ దగ్గర కూడా ఆ విధంగా వచ్చినామంటే చాలా అదృష్టవంతురాలిని అనిపిస్తుంది. ఒకప్పుడు నేను దరిద్రం దాన్ని ఎందుకు పుట్టినరా బాబు అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు ఇంత అదృష్టవంతురాలినా, ఇంతమంది నా దగ్గరకొచ్చిర్రంటే చాలా అంటే చాలా అదృష్టవంతురాలుగా భావిస్తున్నా నేను.
Yeah, correct. Nomination వేసినప్పుడు నీ చుట్టూ ఓన్లీ ఒక్కళ్ళు ఇద్దరు కనిపించారు.
ఆ! అవును.
తర్వాత పోలింగ్ రోజు వరకు అసలు మొత్తం నువ్వు ఏడునో వెతకాల్సిన పరిస్థితి వచ్చింది.
అవును.
నువ్వు ఎక్స్పెక్ట్ చేసినావా అసలు?
అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. కానీ నాకేమర్థమైందంటే ఎలక్షన్‌లో నిలబడ్డంక మనం చేసేది మంచి పనైతే లక్షలు కాదు కోట్ల మంది కూడా వచ్చి మనకు సపోర్ట్ చేస్తారు. అది నాకు బాగా అర్థమైపోయింది. అసలు నేను చేసేది మంచి పని కాబట్టి ఇంతమంది నాకొచ్చి సపోర్ట్ చేషిర్రు. నిజంగా చాలా హ్యాపీ వాళ్ళొచ్చినందుకు.
Yes, okay. మీ మదర్ ఎట్లా హ్యాపీ ఉన్నారా? అరే ఏమైంది తల్లి ఇట్లెందుకు అయింది అన్నారా?
హ్మ్.
మీ తమ్ముడు పాపం మీ తమ్ముడిని ఎవరో లాక్కపోయి ఆ ఇష్యూ అయినప్పుడు నువ్వు ఏడ్చిన పరిస్థితి ఉంది.
ఏమనలేదు. అవును. కొట్టిర్రు.
అవన్నీ రివ్యూ చేసుకున్నప్పుడు ఏమనిపిస్తుంది?
బాధ అనిపిస్తది. మా తమ్ముడిని కొట్టడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆయన చిన్న అబ్బాయి కాబట్టి బాధ అనిపించింది కొట్టడం అనేది. సో, ఏం జరిగినా ఇగ మన మంచికేలే అన్నట్టుగా సైలెంట్ అయిపోయినా ఇగ. ఎవరి పాపం వాళ్ళకి.
యా, మీ ఫాదర్ ఎక్కడున్నారు ఇప్పుడు? మీ ఫాదర్ అయితే ఆ మధ్యలో చేసినటువంటి వీడియో దారుణాతి దారుణం. ఆ వీడియో చూసినాక ఏమనిపించింది నీకు?
ఇప్పుడు ఎవరేమనుకున్నది నాకవసరం లేదు. నేనేందనేది నాకు తెలుసు. నేను ఎలాంటి సిట్యుయేషన్స్‌లో ఏమున్నా అనేది తెలుసు. మతిస్థిమితం లేని ఒక వ్యక్తిని తీసుకెళ్ళి తాగించి, డబ్బుల ఆశ చూయించి వీడియో చేయడం అనేది దారుణం. ఒక వ్యక్తి ఆడపిల్లనక్క నేను. ఆడపిల్ల రేపు రేపు ఫ్యూచర్ ఏందని కూడా ఆలోచించకుండా ఆయనకు మతిస్థిమితం లేదు. మీరు చూడండి ఆల్రెడీ అన్ని వీడియోలలో ఎనకాల చెప్పిచ్చి మరీ వీడియో చేయించిర్రు. అంటే ఒకరు ముందుకొచ్చిర్రంటే ఇక్కడ కొంతమంది దొంగ ఉంటారు కదా! ఇట్లా పిచ్చి పిచ్చి చేసేటోళ్ళు. వాళ్ళకి కావాల్సింది అభివృద్ధి కాదు. ఆమె గతం ఏంది? ఆమె ఫ్యూచర్ ఏంది? అంత గలీజ్‌గా బ్లేమ్ చేయడం కాన్సెప్ట్ పెట్టుకుంటారు. ఇప్పుడు ఒక అమ్మాయి ముందుకొచ్చిందంటే తన గతం అవసరం లేదు. ఇప్పుడు ఎవరి గతం ఎవరికెందుకు? రాజకీయంలో చెప్పిర్రు ఆమె గతం దోడాలని చెప్పలేరు కదా! ఎవ్వరికి పర్సనల్స్ ఉంటాయి. అవన్నీ అవసరం లేదు. సో, కామెంట్స్ చదివిన ఆ వీడియోలల్ల 100కి 100 నాకు పాజిటివ్‌గానే ఉన్నాయి. నెగెటివ్‌గా లేవు. అది నా లోపల ఎప్పుడో ఒకప్పుడు మైనస్‌గా భావించిన. ఇప్పుడు నేను దాన్ని మైనస్‌గా భావించట్లేదు. ఇంకా నాకు ఒక భారం అనేది తీరిపోయిందనమాట. దాన్ని కొన్ని డేస్ ఏదో చిన్న మిస్టేక్ అయిపోయింది. దాన్ని దాచి దాచి ఒక పెద్ద బండరాయి ఎత్తుకున్న ఫీలింగ్‌లో ఉన్నా. ఇప్పుడు అది మహ్య వల్ల మైనస్, ప్లస్ ఏదో నేనైతే హ్యాపీ ఇప్పుడు. తెలిసిపోయింది. నాతో మాట్లాడేటోళ్ళు మాట్లాడతారు, మాట్లాడనోళ్ళు మాట్లాడరు. సో, చాలా హ్యాపీ అక్క ఇప్పుడైతే.
ఓకే.
ఆయన చేసిన మైనస్ అనుకున్నాడు. కానీ అది నాకు ప్లస్సే అని నేను భావిస్తున్నా.
యాహ్! కానీ చాలామంది ఇప్పుడు ఏపీ వాళ్ళు అందరూ మాట్లాడుతున్నారు. బర్రెలక్కకొచ్చిన ఓట్లు కూడా రాలేదని మాట్లాడుతున్నారు. చూస్తున్నావా వీడియోస్? నీ రియాక్షన్స్ ఏంటమ్మా?
చూస్తున్నా. ఇప్పుడు ఎవరి పార్టీ వాళ్ళది, ఎవరి రాజకీయ జీవితం వాళ్ళది. కానీ పవన్ కళ్యాణ్ గారిని తక్కువ చేసి మాట్లాడడం అనేది నాకు కొంచెం బాధ అనిపించింది. ఆయన పవర్ ఆయనది, నాది నాది. ఆయన అభిమానినే నేను. ఆయన ఎంత మంచోడనేది ఇప్పుడు చాలా మందికి తెలుసు. కానీ ఆయనను తక్కువ చేయడంలో నన్ను ఆయనకు యాడ్ చేస్తున్నందుకు కొంచెం బాధగా ఉంది. ఇక నేను దేనికి రియాక్ట్ అవ్వలేకపోతున్నా.
హ్మ్.
కానీ పవన్ కళ్యాణ్ గారు చాలా గ్రేట్ పర్సన్ ఆయన. చాలా నేను ఆయనకు ఒక ఫ్యాన్ని. ఒకప్పుడు కూడా. ఆయనను మైనస్ చేయడానికని నన్ను వాడడం అనేది కరెక్ట్ కాదనిపిస్తుంది.
కానీ రాజకీయాల్లో ఆయన రాణించట్లేదు గదా! ఆయన మీద చాలా మైనస్ ఉంది. అంటే రాజకీయం రాదు, ఆయన సినీ స్టార్‌గా అని అంటూ ఉంటారు. నీకేమనిపిస్తది?
సినీ స్టార్లు రాజకీయంలోకి రావద్దా అని లేదు కదా! ఎన్టీఆర్ గారు వచ్చారు. ఎంత
కానీ ఈయన చాలా డేస్ అయిపోయింది. అంటే 10 ఇయర్స్ అయిపోయింది. అయినా సక్సెస్ కాలేదు అని.
అయితారు, నిదానంగా అయితారు. పుట్టగానే పిల్లగాడు లేచి ఉరకడు కదా! ఆయన మెల్లి మెల్లిగా వస్తది. కొడితే ఒక్కటేసారి గట్టిగా కొడతాడు సక్సెస్. ఆయనను ఒక్కసారి నమ్మి గెలిపించినామనుకో ఖచ్చితంగా ఖచ్చితంగా ఆయన ఒక మంచి పొజిషన్‌లో ఉంచుతాడనమాట స్టేట్‌ని.
ఓకే. బర్రెలక్క ఫ్యూచర్ ఏంది? ఏం ఆలోచించుకుంది?
ఇంకా ఫ్యూచర్ అయితే మా టీం వాళ్ళతోనే డిస్కషన్ చేస్తున్నా అక్క.
టీమ్ ఫార్మ్ అయిందా?
ఫామ్ అయ్యిర్రు. ఒక మంచి టీం ఉంది.
ఓకే.
నా టీంలో చాలా మంది ఉన్నారు. మేమందరం డిస్కషన్ చేసుకొని ఫ్యూచర్ ఏం అడుగేయాలనేది ఆలోచించుకుంటున్నాం.
హ్మ్. మొన్న ఎలక్షన్స్ అప్పుడు కోట్లు కోట్లు వచ్చినాయట కదా నీకు డబ్బులు. మరి ఏడ దాచిపెట్టినావు?
ఏడ దాచిపెట్టాలో అర్థమైతలేదక్క. ఎన్ని రాలేదక్క, 20 lakhs దగ్గర వచ్చినాయి.
అచ్చా!
ఇటో అటో అంతకంటే ఎక్కువ ఏం రాలేదు. క్యాష్ వచ్చినాయి అన్నీ కలిపి ఎలక్షన్ అకౌంట్లో వేసిన నేను ఆల్రెడీ చెక్కులు. దాని గురించి కూడా క్లారిటీ ఇస్తా మళ్ళీ. ఓకే ఓకే అక్క, thank you.
Thank you so much. So మొత్తం మీద అది బర్రెలక్క ఒకటే చెప్తుంది, నా ఫ్యూచర్ నేను ఆల్రెడీ డిసైడ్ చేసుకొని ఉన్నా, నాకు ఒక టీం ఉంది, దాని ప్రకారమే నేను ముందుకు కూడా వెళ్ళబోతున్నా. సో నేను ఎక్కడ నిరాశనైతే చెందలేదు, నా ఫ్యూచర్ ఏంటో నాకు తెలుసు. డెవలప్మెంట్ అండ్ అభివృద్ధి ఎజెండాగా నేను రాజకీయాల్లో కూడా డెఫినెట్లీ కొనసాగబోతున్నా. నా ఫ్యూచర్ అంతా కూడా రాజకీయమే ఉంటుంది అని చాలా స్పష్టంగా చెప్తుంది బర్రెలక్క.